పహల్గామ్ దాడి తర్వాత మొత్తం భారత ప్రభుత్వం కఠినమైనటువంటి చర్యలు తీసుకుంది. పాకిస్తాన్ ఎవరైనా వెళ్తే భారతీయులు వెంటనే వచ్చేయండి, అలాగే పాకిస్తాన్ నుంచి భారతదేశం ఎవరైనా వస్తే వెంటనే వెళ్ళిపోండి. అది తాత్కాలిక వీసా కావచ్చు, దీర్ఘకాలిక వీసా కావచ్చు, మొత్తానికైతే వీసాలన్నీ రద్దు చేసి వెంటనే వెళ్ళిపోమని భారతదేశం ఒక ప్రకటన విడుదల చేసింది లీవ్ ఇండియా పేరుతో. అయితే చాలా మంది పాకిస్తానీలు దొరికారు మన దగ్గర. మామూలుగా ఒక్కరోజు తనిఖీలో రెండు వందల ఎనిమిది మంది ఒక హైదరాబాద్ పాత బస్తీలోనే దొరికారు. అలాగే ఒక మహారాష్ట్రలోనే దాదాపు ఒక్కరోజు తనిఖీలో, అది కూడా పై పై మాత్రం చేసినటువంటి తనిఖీలో ఐదు వేల యాభై మంది దొరికారు. అందులో వెయ్యి మందికి పైగా స్వల్పకాలిక అంటే తక్కువ కాలికం తాత్కాలికమైనటువంటి వీసాతో వచ్చారనమాట. వాళ్ళను పంపించే ఏర్పాట్లు అయితే చేశారు. చివరికి అటారీ వాఘా సరిహద్దు నుంచి ఐదు వందల ముప్పై ఏడు మంది పాకిస్తానీలు ఆ బార్డర్ దాటి పాకిస్తాన్ వెళ్ళారు. ఎనిమిది వందల యాభై మంది అక్కడి నుంచి మన దేశం వచ్చారు. అంటే మన పౌరులు ఎనిమిది వందల యాభై మంది ఇటు వచ్చేసారు. అంటే ఒక్క పిలుపుతో భారత పౌరులు వెంటనే వచ్చేసారు పాకిస్తాన్ వెళ్ళినటువంటి వారు. కానీ ఇంత చేసినా కూడా, మనం ఎంత చెప్పినా కూడా పాకిస్తాన్ ప్రజలు మాత్రం భారత్ వదిలి వెళ్ళడానికి ఇష్టపడడం లేదు. ఇప్పటికీ చాలా మంది ఇక్కడే ఉండిపోయారు. ఎంతమంది దొరికితే వెళ్ళేది ఎంతమంది? చాలా తక్కువ. అందులో అధికారులు మరికొంతమంది ఫ్లైట్ ద్వారా వెళ్ళారు. ఆ ఫ్లైట్ ద్వారా కూడా ఎలాగ వెళ్తారు? డైరెక్ట్ గా పాకిస్తాన్కి ఫ్లైట్ లేదు కాబట్టి దుబాయ్ వెళ్ళి దుబాయ్ మీదుగా వేరే ఫ్లైట్ ఎక్కాలి, లేదా ఇంకొక దేశం మీద నుంచి పాకిస్తాన్ వెళ్ళే ఫ్లైట్లు ఎక్కాలి. అలా కొద్ది మందే వెళ్ళారు. చూడండి, ఒక్క పిలుపుతో ఎనిమిది వందల యాభై మంది భారతీయులు వచ్చేసారు, మన దేశం వచ్చేసారు అటారీ వాఘా సరిహద్దు నుంచి. కానీ ఎంత చించుకున్నా సరే, ఎంత చేసినా వాళ్ళు వెళ్ళడం లేదు పాకిస్తాన్ వాళ్ళు. వాళ్ళు ఎందుకు వెళ్ళడం లేదు? వాస్తవంగా నెంబర్ వన్ పాయింట్ ఏంటంటే వాళ్ళకి బ్రతుకు తెరువు అక్కడ లేదు. వాళ్ళకి బ్రతుకు తెరువు పాకిస్తాన్లో లేదు, అక్కడ ప్రశాంతత లేదు. అది మొట్టమొదటిది. కానీ మనం ఇప్పుడు జాలిపడి దయ చూపి ఇక్కడ వదిలేస్తే వాళ్ళు కేవలం బ్రతుకు తెరువు కోసం వచ్చి ఊరుకుంటున్నారా? ఇక్కడ బ్రతుకు తెరువు మొత్తం సెటిల్ అయిపోయిన తర్వాత, స్థానిక ముస్లిం వాళ్ళకి పూర్తి సపోర్ట్ దొరికిన తర్వాత, మంచిగా ఆర్థికంగా ఎదిగిన తర్వాత, ఆర్థికంగా ఎదగకపోయినా వాళ్ళు భారతీయ సభ్యత్వం వచ్చిన తర్వాత, లేకపోతే ఒక బలమైనటువంటి వ్యవస్థ ఏర్పడిన తర్వాత మన పైన బాంబులు వేయడం పక్కన పెట్టండి, సరే బాంబులు అంటే ఎప్పుడో ఒకప్పుడు వేస్తారు, కానీ దాడులు విపరీతంగా చేస్తున్నారు, ఎప్పటికప్పుడు దాడులు చేస్తున్నారు. వీడు పాకిస్తాన్ ముస్లిం అని మనకు తెలియదు, ఇండియన్ ముస్లిం మనకు తెలియదు. మనం ముస్లిం అంటేనే ఒక విధంగా సరే వీటితో మనకెందుకు అన్నట్టుగా మాట్లాడుకుంటాం. వీటితో మనకెందుకంటే మనం ఈ మళ్ళీ వీడు మూర్ఖుడు ఏం చేస్తాడో తెలియదు అన్న విధంగా మనం ఉన్నాం. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇదే అదునుగా భావించి ఇదే భయాన్ని, మన భయాన్ని వాళ్ళు ఆయుధంగా మార్చుకొని ఎక్కడి నుండి, బంగ్లాదేశ్ నుంచి, పాకిస్తాన్ నుండి వచ్చి ఈరోజు ఎంతమంది తయారయ్యారు. చివరికి అక్రమంగా ఉంటున్న వారు ఎనిమిది కోట్ల మంది అయితే చివరగా మొన్న మొన్న వచ్చిన వాడిని కూడా పంపించలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఏదైనా సరే వీళ్ళని పంపించకపోతే భారతదేశం తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈరోజు ఉగ్రవాదులకు సపోర్ట్ చేసింది ఎవరు? నేను ఒప్పుకుంటాను, ఆ రోజు ఉగ్రదాడి జరిగినప్పుడు చాలా మంది ముస్లింలు కూడా సహాయం చేశారు, ముస్లిం సమాజం కూడా తీవ్రంగా వ్యతిరేకించింది. కానీ వాళ్ళకి సపోర్ట్ చేసింది ఎవరు? సపోర్ట్ చేసింది కూడా వాళ్ళే కదా. ముఖ్యంగా ఈ ముస్లిం సమాజం ఇలా సపోర్ట్ చేస్తున్న వాళ్ళని వాళ్ళని కంట్రోల్ చేయాలి, వాళ్ళ మీద తిరగబడాలి. అది అసలైనటువంటి వ్యతిరేకత, అది అసలైనటువంటి ముస్లిం చేయాల్సినటువంటి పని. అంతేగాని మీరు హిందువులు చంపేయండి, పదిహేను నిమిషాలు పోలీసులు కళ్ళు మూసుకుంటే చాలు అన్నటువంటి వ్యక్తులు కూడా మనం ఏమి అనకుండా వదిలేసి, కనీసం ముస్లిం సమాజం కూడా వాళ్ళని వ్యతిరేకించకుండా ఇలా రెచ్చగొడుతూ రెచ్చగొడుతూ ఉంటే వాడు ఉగ్రవాదం వైపు వెళ్ళిపోయినా కూడా నిమ్మకి నీరెత్తినట్లుగా ఉంటూ, ఇలా ఉగ్రదాడులు జరిగినప్పుడు ఏదో మాతో పాటు మీరు ఒక రెండు కొవ్వొత్తులు పట్టుకొని ఎక్కడో వచ్చేసి ఒక మీడియాతో మాట్లాడేసినంత మాత్రాన ఈ సమస్య పరిష్కారం కాదు, మీరు పెద్దగా మారిపోయినట్లుగా కాదు. అలా మనుషులు నమ్మేస్తున్నారు మా హిందువులు. ఆ ఈ ప్రతి దానికి నమ్మేస్తారు, చిన్న చిన్న విషయాలకి నమ్మేస్తారు. అరే ఈ అసదుద్దీన్ ఓవైసీ అటు రెచ్చగొట్టేస్తున్నాడు ఒకవైపు, ఇటువైపు ఏమొచ్చేసి మేము దీన్ని ఈ దాడిని ఖండిస్తామంటున్నాడు. ఇదే దార్శనికత అంటే.